ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునక్కాయతో మసాలా కర్రీ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి రండి.
హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి మీరందరూ? హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి మన కిచెన్లో మునక్కాయ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీరు కొన్ని టిప్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఈ మునక్కాయలో ఉన్న బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో ఇది.
స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ప్రిపేర్ చేసే ఈ కర్రీకి మూడు స్పూన్ల వరకు వేసుకోవచ్చు, ఎందుకంటే ఐదు పెద్ద మునక్కాయలు నేను ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసాను. ఇష్టమైన వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవి కొద్దిసేపు వేయించిన తర్వాత రెండు ఎండుమిర్చి కూడా చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అవి కూడా కొద్దిసేపు వేయించిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడు ఎనిమిది వరకు తీసుకోవచ్చండి. ఎక్కువ వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగైదు కరివేపాకు రెబ్బలు ఇలా చక్కగా వాష్ చేసి వేసుకోవాలి. కరివేపాకు వెల్లుల్లి ఎక్కువ ఉంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి కారమే ఎక్కువ వేసుకోవచ్చు. రెండు పెద్ద ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఈ కర్రీకి ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఆనియన్స్ ఇంకొక పాయ కూడా తీసుకొని కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత రెండు స్పూన్ల ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు పడుతుందండి. ఇది వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వన్ మినిట్ వేయించుకొని దీనిలోకి మనం కాస్త పసుపు వేసుకోవాలి. పసుపు ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. చిన్న స్పూన్తో నేను హాఫ్ స్పూన్ వేసాను పసుపు. పసుపు వేసిన తర్వాత మరొకసారి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఐదు మునక్కాయలు పీచు తీసేసి చక్కగా ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇలా చక్కగా ఒక సైడ్ అంతా పీచు వచ్చిన చోటంతా తీసేసి నీట్గా వాష్ చేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో నేను మునక్కాయ ముక్కలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు బాగా కలిసేలాగా ఈ ఆనియన్స్ ఈ మునక్కాయ ముక్కలు బాగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు బాగా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ మునక్కాయ ముక్కలు నిండే వరకు వాటర్ వేసుకోవాలి. అంటే ముక్క మునిగేదాకా వాటర్ వేసుకోవాలన్నమాట. ఈ ముక్క ఉడకాలి, బాగా ఉడకాలి అంటే కనుక ఖచ్చితంగా మనం వాటర్ వేసుకోవాలి. నేను ముక్క మునిగే వరకు రెండు గ్లాసులు పట్టనివ్వండి, మూడు గ్లాసులు పట్టనివ్వండి, ఎన్నైతే అన్ని ముక్క మునగ వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి బాగా ఇలా కలిపి మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కదపకుండా ఉడికించుకోవాలి. మనం ఉప్పు కారాలు వేయలేదు కాబట్టి కదపాల్సిన అవసరం లేదు. ఇలాగే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ కుక్ అవనిద్దాం. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఐదు నిమిషాల తర్వాత నేను మూత తీసాను. మునక్కాయలు అయితే చక్కగా కుక్ అయిపోయింది. మంచి స్మెల్, ఉడికిన స్మెల్ అనేది బయటకు వస్తూ ఉంది. ఈ మాత్రం గ్రేవీ ఉంటే కర్రీకి సరిపోతుందనమాట. ఇప్పుడు ఒక్క ముక్క తీసి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా చేత్తో నొక్కితే చూడండి చక్కగా కుక్ అయిపోయింది. ఇంతకంటే ఎక్కువ మునక్కాయ ఇంకా ఉడికితే కర్రీ బాగుండదనమాట. ఇప్పుడు రుచికి సరిపడ్డట్టు ఉప్పు కారం అన్నీ కూడా వేసేసుకోవచ్చు. మనం తీసుకున్న మునక్కాయలకి సరిపడా ఉప్పు కారం వేసుకొని ఇక్కడ చూడండి, ధనియాలు, కొంచెం బియ్యము, లవంగాలు, చెక్క, ఇలాచి అన్నీ కూడా మిక్సీ పట్టాను అనమాట. లైట్గా వేయించి ఆ పౌడరు ఈ కర్రీకి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఒక్క స్పూన్ బియ్యము, ఒక స్పూన్ ధనియాలు, ఒక ఆరు లవంగాలు, రెండు ఇలాచి, వన్ ఇంచి దాల్చిన చెక్క, ఇవేనండి నేను వేసింది. వీటిని పౌడర్ చేసి ఆ పౌడర్ అంతా ఇప్పుడు వేసేసాను. కావాలనుకుంటే ఫైనల్గా కూడా కొంచెం చల్లుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలిపిన తర్వాత దీనిలోకి కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలి. మరి కాస్త వేసుకోవాలి కొత్తిమీర. ఈ మునక్కాయ మసాలా కర్రీకి కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి, ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి, వెల్లుల్లి కూడా ఎక్కువ వేసుకోవాలి. అప్పుడు ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర వేసిన తర్వాత బాగా ఇలా మిక్స్ చేసేసి మీకు మళ్ళీ మసాలా వేసుకోవాలనిపిస్తే ఒక హాఫ్ స్పూన్ ఇప్పుడు వేసుకోవచ్చు. లేదంటే కనుక మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు సిమ్లో కుక్ అవనివ్వాలి. కమ్మదనం వస్తుంది కర్రీకి. అప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే కమ్మని వాసనతో గుమగుమలాడే మునక్కాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఈ మునక్కాయలో మన శరీరానికి కావాల్సిన పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు అన్నీ లభిస్తాయండి. చాలా ఎక్కువ మోతాదులో ఫైబర్ దొరుకుతుంది.
ఆయుర్వేదం ప్రకారం అయితే మూడు వందల రకాలైన వ్యాధుల్ని నయం చేసే గుణం ఈ మునక్కాయ చెట్టులో కానీ మునక్కాయలలో కానీ ఉందట. రెగ్యులర్గా మునక్కాయలను తీసుకోవడం వల్ల మన హెయిర్ సమస్యలన్నిటికీ చెక్ పెట్టవచ్చు. చర్మాన్ని హైడ్రేట్ చేసి పోషిస్తుంది, జుట్టు పెరుగుదలను మెరుగుపరుస్తుంది, జుట్టు రాలటం తగ్గించి జుట్టు ముందుగా నెరవటాన్ని అరికడుతుంది. మునగజాతి రొమ్ము క్యాన్సరు, పెద్ద ప్రేగు క్యాన్సరు, ఊపిరితిత్తుల క్యాన్సరు, చర్మ క్యాన్సరు, కాలేయ క్యాన్సరు ఈ అన్నిటికీ కూడా వ్యతిరేకంగా పోరాడుతుంది. విటమిన్ ఏ ఉంటుంది, కళ్ళకు చాలా మంచిది. విటమిన్ ఏ లోపిస్తే రేచీకటి వస్తుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
చూస్తున్నారు కదండి, మరి నా స్టైల్లో మునక్కాయ కర్రీ లైట్గా మసాలాతో చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. అలాగే మీరు Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని కనుక మీరు క్లిక్ చేశారంటే రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా మీ ఫోన్కి వచ్చేస్తాయి. Please subscribe. అలాగే నా Porankis kitchen లింక్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.